Hello hi friends, welcome back to our channel Bala official YouTube channel. Friends, ఈ రోజు ఈ వీడియోలో మీకు హావెల్స్ అలాగే amber అలాగే ఈప్యాక్ ఈ మూడు కంపెనీల్లో కొన్ని జాబ్స్ అనేటివి అందుబాటులో ఉన్నాయి. ఓకేనా? సో ఈ మూడు కంపెనీకి సంబంధించిన క్వాలిఫికేషన్స్, అలాగే డ్యూటీ టైమింగ్స్, అలాగే ఫుడ్డు, అలాగే ట్రాన్స్పోర్ట్, ఈఎస్ఐ, పిఎఫ్ ఇవన్నీ గురించి మీకు వివరించబోతున్నాను. ఓకేనా? సో ఫ్రెండ్స్, దయచేసి చెప్తున్నాను, వీడియోని ఎండింగ్ వరకు చూడండి, క్లియర్గా మీకు అర్థమవుతుంది. రీసెంట్గా ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో చాలామంది మెసేజ్ చేస్తున్నారన్నమాట. ఈ మెసేజ్లు ఏంటంటే, సో 10th నాది, ఇంటర్ నాది, బీటెక్ నాది, అలాగే ఇంకొంచెం హయ్యర్ క్వాలిఫికేషన్ కావచ్చు, లో క్వాలిఫికేషన్ కావచ్చు. సో నాకు ఇది సార్ మా క్వాలిఫికేషన్, మాకు తప్పకుండా జాబ్ కావాలి అని అంటున్నారు. ఓకేనా? సో మీరు దయచేసి వీడియో పెట్టంగానే చూడడానికి ట్రై చేయండి, సరేనా? నేను ఎప్పటి నుంచి మీకు చెప్పేది ఒకటే. సో మనకు ఎప్పుడు ఏ వీడియో అనేది ఉపయోగపడుతుందో మనకి ఎవరికి తెలియదు. అదే బీటెక్ వాళ్ళు కావచ్చు, ఇంటర్ వాళ్ళు కావచ్చు, డిగ్రీ కావచ్చు, IT వాళ్ళు కావచ్చు, డిప్లొమా వాళ్ళు కావచ్చు, సరేనా? మనం చెప్పలేం. అందుకని నేను ప్రతి వీడియోలో మీకు చెప్తూ ఉంటాను అనమాట. వీడియో పెట్టంగానే దయచేసి ఒక 10 నిమిషాలు టైం స్పెండ్ చేసి చూడండి, అలాగే ఎండింగ్ వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? ఈరోజు ఈ వీడియోలో మీకు ఓం కాంట్రాక్ట్ సంబంధించి, అలాగే ఇంకొన్ని వేరే కాంట్రాక్ట్ సంబంధించిన డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మనకు రెండు వచ్చాయన్నమాట, ఈ ప్యాక్ సంబంధించి, అలాగే ఇంకోటి వచ్చి ఓం కాంట్రాక్ట్ సంబంధించి రెండు అయితే వచ్చినాయి. సో దీంట్లో మీకు క్లియర్గా అయితే మీకు దీంట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం, లెంత్ పెరిగిపోద్ది. ఇంకొక చిన్న పాయింట్ ఏంటంటే, సో చాలామంది ఆ ఎల్జీ గురించి అడుగుతున్నారన్నమాట కామెంట్స్లో, సరేనా? ఎల్జీ కంపెనీ ఎప్పుడు ఓపెన్ అవుతుంది, సో దాంట్లో రావడానికి మేము సిద్ధంగా ఉన్నాము అనేసి అన్నారు, సరేనా? ఎల్జీ దగ్గరలో ఓపెనింగ్కి దగ్గరలో ఉంది, సరేనా? అంటే లాస్ట్ కంపెనీ మొత్తం రెడీ అయిపోయింది. సో లాస్ట్ ఫినిషింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఓకేనా? ఎల్జీ గురించి ఒక పెద్ద వీడియో అయితే రానుంది, సరేనా, మన ఛానల్లో. అందరూ అలర్ట్గా ఉండండి. సో ఎల్జీ కన్నా ఓపెన్ అయితే చాలామంది కావాల్సి ఉంటుంది, జెంట్స్ కావచ్చు, లేడీస్ కావచ్చు. అలాగే 10th, inter, degree, diploma, ITI, BTech, ఇంకా ఎంసీ, ఎంబీఏ ఎవరు చేస్తున్నా చాలామంది అయితే ఈ కంపెనీకి కావాల్సి ఉంది. చాలామంది కూడా ఈ కంపెనీ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఓకేనా? సో ఆ వీడియో కోసం మీరు ఎల్జీ వీడియో కోసం కొంచెం వెయిట్ చేయండి, వీడియో తప్పకుండా మన ఛానల్లో వస్తుంది. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా వీడియోని స్టార్ట్ చేద్దాం. ఎవరన్నా వచ్చి కొత్తగా మన ఛానల్ని చూసినట్టయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతానికి ట్రై చేయండి. అలాగే వీడియో స్టార్ట్ చేయగానే మీరు లైక్ చేయండి, సరేనా? లాస్ట్ 2-3 వీడియోస్ చాలా మంది బాగా లైక్ చేశారు, అలాగే కామెంట్స్ కూడా చేస్తున్నారు, సరేనా? అవి కొంచెం ఇంప్రూవ్ చేయండి, నాకు కొంచెం మోటివేషన్గా ఫీల్ అవుతాను. ప్రజెంట్ నేను బస్సులో ఉన్నాను, సరేనా? ఇది కనిపిస్తుంది కదా బ్యాక్గ్రౌండ్, ఇది మొత్తం సెటప్ అనమాట. నేను వచ్చి బస్ పక్కన ఆపుకొని సెటప్ చేసుకోవాలి, డ్రెస్ చేంజ్ చేసుకోవాలి. సో ఇలాంటి పనులన్నీ ఉంటాయన్నమాట. ఈ 1 అవర్ కూడా మీకు టైం స్పెండ్ చేస్తున్నాను. సో దయచేసి అర్థం చేసుకోండి, ఓకేనా? వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి, సరేనా? ఇంకా లేట్ చేయకుండా let's start the video.
ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళిపోతే ఫస్ట్ ఈప్యాక్ గురించి చూద్దాం, సరేనా? తర్వాత అంబరు అలాగే హావెల్స్ గురించి చెప్తాను, సరేనా? దీనికి సపరేట్గా ఫోన్ నెంబర్లు ఉన్నాయి, దానికి సపరేట్గా ఫోన్ నెంబర్స్ ఉన్నాయి, సరేనా? నేను ఫస్ట్ ఈప్యాక్ గురించి మాట్లాడి మీకు ఫోన్ నెంబర్స్ అనేవి వేస్తాను. అలాగే నెక్స్ట్ వేరే ఉంది కదా, ఓం కాంటాక్ట్ ఉంది కదా, సో దానికి సంబంధించి చెప్పి మీకు ఆ నెంబర్స్ అనేవి మళ్ళీ వేస్తాను అనమాట. నాకు తెలిసి ఈ వీడియో కొంచెం లెంత్ ఉండొచ్చు, దయచేసి ఓపికగా చూడడానికి ట్రై చేయండి. నూతనంగా ఏర్పాటు చేయబడిన ఏసీ తయారీ కంపెనీలు ఈప్యాక్ పనిచేయటకు అధిక సంఖ్యలో స్త్రీలు మరియు పురుషులు కావాలను అని ఇక్కడ ఇచ్చినారు హెడ్లైను. సో దీనికి కావాల్సిన క్వాలిఫికేషన్ చూద్దాం ఫస్ట్ ఆఫ్ ఆల్, ఆ తర్వాత మీరు చూద్దాం. దీనికి కావాల్సిన క్వాలిఫికేషన్ వచ్చి ఫస్ట్ ఆఫ్ ఆల్ 10th అనేది ఉండాలి, ఓకేనా? 10th below ఉండకుండా చూసుకోండి. 10th కావాలి, అలాగే ఇంటర్ అయినా పర్లేదు, డిగ్రీ అయినా పర్లేదు. ఈ మూడు క్వాలిఫికేషన్లో మీరు ఏదైనా పర్లేదు. అలాగే దీంట్లో మీరు పాస్ అవ్వచ్చు, లేకుంటే ఫెయిల్ అవ్వచ్చు. కొంతమంది 10th fail అయిపోతారు, కొంతమంది ఇంటర్ ఫెయిల్ అయిపోతారు, కొంతమంది డిగ్రీ కూడా ఫెయిల్ అయిపోతారు, ఓకేనా? దాంట్లో మీరు ఏదైనా పర్లేదు. అలాగే ఐటీఐ డిప్లొమా చేసిన వాళ్ళు కూడా దీనికి ఎలిజిబిలిటీ అనమాట, ఓకేనా? కాబట్టి ఈ క్వాలిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్ మొత్తం మీకు అర్థమయ్యే అనుకుంటున్నాను, సరేనా? 10th inter degree pass లేదా ఫెయిల్. అలాగే ఐటీఐ కానీ డిప్లొమా కానీ చేసిన వాళ్ళు కూడా దీనికి జాబ్ అనేది మీకు అందుబాటులో ఉంటుంది. సో IT సంబంధించిన వాళ్ళు, డిప్లొమా సంబంధించిన వాళ్ళు అయితే పాస్ అవ్వాల్సి ఉంటుందేమో, సరేనా? నాకు తెలిసి, ఓకేనా? ఇంకా నెక్స్ట్ మీరు ఇంటర్వ్యూ కానీ వచ్చే పని అయితే మీరు తీసుకోవాల్సింది కొన్ని ఉన్నాయన్నమాట, అవి మీకు చెప్తాను క్లియర్గా. ఏంటంటే అది టీసీ, అలాగే మార్క్ లిస్టు, ఆధార్ కార్డు, అలాగే కోవిడ్ సర్టిఫికేట్. ఈ ఫొటోస్ ఒక 2-3 తెచ్చుకోండి ఫొటోస్, సరేనా? ఒక 4 తెచ్చుకోండి, మీకు సేఫ్గా ఉంటాయి. సో ఈ 4 కంపల్సరీగా కావాల్సి ఉంటుంది. TC, mark list, Aadhaar card, covid certificate, అలాగే 2 ఫొటోస్, ఓకేనా? ఇవి కంపల్సరీ కావాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు ప్రీవియస్గా వేరే కంపెనీ కానీ మీరు కానీ పనిచేసినట్టయితే అక్కడ ఇచ్చిన శాలరీ స్లిప్ ఏదైనా ఉంటే మీరు తెచ్చుకోండి సేఫ్గా. అంటే మేము ఇంతకుముందు ఇక్కడ కంపెనీలో పనిచేసాం, మాకు ఇంత శాలరీ వస్తుంది, సో ఈ శాలరీ కొంచెం మేము కొంచెం బెటర్గా రావాలని మేము కోరుకుంటున్నాం అని వాళ్ళకు ఇన్ఫార్మ్ చేస్తే, సో వాళ్ళు ఫర్దర్గా మీకు ఏదైనా బెటర్గా శాలరీ వచ్చేలాగా వాళ్ళు చూడడానికైతే ఛాన్స్ ఉంటుందన్నమాట, సరేనా? అలాగే దీంతోపాటు మీకు బ్యాంక్ అకౌంట్ ఉంది కదా, అంటే ఎస్బీఐ కావచ్చు, ఏదైనా కావచ్చు. సో పనిచేసి బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ కాపీ అనేది ఒకటి కావాలి. ఫస్ట్ పేజ్ ఉంది కదా, ఓపెన్ చేయగానే మనకు ఫోటో, అకౌంట్ డీటెయిల్స్ మొత్తం ఉంటాయి. సో ఆ పేజ్ ఒకటి తెచ్చిపెట్టుకోండి జిరాక్స్, సరేనా? ఇవన్నీ కలిపి 2 సెట్లు తెచ్చుకోండి, మీకు ఈజీగా ఉంటుంది, సరేనా? ఒక సెట్ తెచ్చుకొని మళ్ళీ మీకు ప్రాబ్లం లేకుండా 2 సెట్లు తెచ్చుకోండి, మీకు ఏ ప్రాబ్లం అయితే ఉండదు, ఓకేనా? క్వాలిఫికేషన్ అయింది, కంపెనీ పేరు చెప్పాను, అలాగే ఏమేమి కావాలో మొత్తం మీకు చెప్పడం జరిగింది. ఇంకా నెక్స్ట్ మెయిన్ చూస్తే ఏజ్, సరేనా? చాలా కంపెనీల్లో ఏజ్ పెద్ద ప్రాబ్లం కదా, సో ఇక్కడ వీళ్ళు ఇచ్చారనమాట ఏజ్. ఎంత ఇచ్చారంటే 18 సంవత్సరాల నుంచి 28 సంవత్సరాల వరకు ఉండొచ్చు అనమాట, ప్రాబ్లం లేదు, సరేనా? 18 to 28 years, సరేనా? 10 years extra ఉందన్నమాట దీనికి బ్యాలెన్స్, సరేనా? చాలామంది 25, 23 ఏళ్ళకి కంప్లీట్ చేస్తున్నారు కొన్ని కంపెనీలు. సో వీళ్ళు 28 దాకా ఇచ్చారు. ఒక 29, 30 ఉన్నా కానీ మీకు ప్రాబ్లం లేదు. సో మ్యాన్ పవర్ కావాలి కాబట్టి తీసుకునే అవకాశం అయితే ఉంటుంది, ఓకేనా? ఇది ఆ ఏజ్ గురించి. ఆ తర్వాత వచ్చి మీకు కంపెనీ దగ్గర నుంచి ఏంటంటే బస్సు రూట్లు కొన్ని ఉన్నాయన్నమాట. ఈప్యాక్ కావచ్చు, అలాగే amber కావచ్చు, హావెల్స్ కావచ్చు. ఈ మూడు కంపెనీలు బస్సు అయితే ఉన్నాయి, సరేనా. బస్సు అయితే ఏమున్నాయో చెప్తాను చూడండి. అంబర్లో అయితే amber కంపెనీకి అయితే amber నుంచి తడకున్నాయి, సత్యవేడుకున్నాయి, అలాగే సూళ్లూరుపేట కూడా ఉన్నాయి. అలాగే ఈప్యాక్ చూస్తే ఈప్యాక్ వచ్చి మీకు సూళ్లూరుపేటకు ఉంది, తడకుంది, సత్యవేడుకు ఉంది, వరదపాలెం కూడా ఉంది, సరేనా. ఇంకా ఎక్స్ట్రా రెండు మూడు రూట్లు కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది, ఓకేనా. ఇంకా నెక్స్ట్ చూస్తే జనరల్గా మీకు అన్నీ అందరూ ఇచ్చేటివి పిఎఫ్ ఈఎస్ఐ అనేది మీకు కామన్గా ఉంటుంది. దాంట్లో కొత్తగా చెప్పాల్సిన అయితే పని అయితే ఏం లేదు, సరేనా. ఇక్కడ ఇంకోటి ఏంటంటే మీకు ఫ్రీ ఫుడ్ అనమాట. ఫ్రీ ఫుడ్ అవైలబుల్లో ఉంటుంది. అది ఎప్పుడు అంటే ఎప్పుడైతే మీరు కంపెనీలో స్టే చేస్తారో, అంటే మార్నింగ్ ఏకి వచ్చారనుకోండి మీకు టిఫిన్, మధ్యాహ్నం భోజనం పెడతారు. బి వచ్చారనుకోండి ఈవినింగ్ మీకు ఫుడ్ పెడతారు, స్నాక్స్ ఉంటాయి. అలాగే నైట్ వస్తే మీకు డిన్నరు ప్లస్ భోజనం అనేది ఉంటుందన్నమాట, సరేనా. ఇక్కడ 3 పాయింట్లు అయినాయి. ఇప్పుడు మెయిన్ శాలరీ చూద్దాం. శాలరీ కదా మనకు మెయిన్. ఈ శాలరీ ఏంటంటే జీతం వచ్చి 14,000 రూపీస్ చెప్తున్నారు అనమాట, సరేనా. ఇది గ్రాసా లేకుంటే నెట్ అనేది అర్థం కావట్లేదు. 14K salary అంటే దీంట్లో మీకు ఈఎస్ఐ పిఎఫ్ కట్ అయ్యి పోంగా 14K అయినా లేకుంటే ఏమి పోకుండానే 14,000 అనేది అర్థం కావట్లేదు, ఇక్కడ మెన్షన్ చేయలేదు. ఇంటర్వ్యూకి ఎవరైనా వెళ్ళినప్పుడు తప్పకుండా దీన్ని మీరు వాళ్ళని అడిగితే మీకు వాళ్ళు ఆన్సర్ అనేది చేస్తారనమాట, ఓకేనా. ఇంకా నెక్స్ట్ ఇంటర్వ్యూ జరిగే ప్లేస్ ఎప్పుడు అంటే ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మీకు ఇంటర్వ్యూస్ అనేటివి జరుగుతాయి, ఓకేనా. ఇంకా నెక్స్ట్ లాస్ట్ చూస్తే మీకు ఒకవేళ ఈ కంపెనీకి మీరు వెళ్ళాలనుకుంటే మీరు చేయవలసిన ఫోన్ నెంబర్లు ఇక్కడ వేస్తున్నాను, అలాగే నేను చెప్తున్నాను చూడండి, సరేనా. Alternate HR team Sri City, సరేనా. 789313438 ఒక నెంబర్, అలాగే 9948869466 ఒక నెంబర్, అలాగే 979078454665, సరేనా. ఈ 3 నెంబర్లకి మీకైతే కాల్ చేయొచ్చు. ఈ ప్యాక్ సంబంధించి మీరు వెళ్ళాలంటే కేవలం ఈ నెంబర్ మాత్రమే మీరు ఫోన్ చేయాల్సి ఉంటుంది, సరేనా. నెక్స్ట్ మనం ఓం కాంట్రాక్ట్కి వెళ్ళేవారంటే వీళ్ళు చెప్పేది ఏంటంటే, సో శ్రీసిటీలో నూతనంగా ఏర్పాటు చేయబడిన ఏసీ తయారీ కంపెనీలు కొన్ని, సరేనా, బహుళజాతీయ సంస్థలో పనిచేయటకు అధిక సంఖ్యలో స్త్రీలు మరియు పురుషులు కావాలి. అంటే వీళ్ళు కూడా అంబర్లోకి ఎంటర్ చేయించవచ్చు, అలాగే ఈ ప్యాకెట్ పంపించవచ్చు, లేకుంటే హెవెల్స్లోకి పంపించనమాట. సో ఈ కాంట్రాక్ట్ వేరు, ఆ కాంట్రాక్ట్ వేరు అనమాట. సో మీకు ఎవరు ఫోన్ చేసినా మీకు జాబ్ అనేది తప్పకుండా ఇప్పిస్తారు, ఓకేనా. దీంట్లో కూడా సేమ్ క్వాలిఫికేషన్ అనమాట, పెద్దగా తేడా ఉంటుంది. దీన్ని తొందరగా ముగించేస్తాను, సరేనా. 10th inter degree pass లేదా ఫెయిల్, ఐటీఐ డిప్లొమా చేసిన వాళ్ళు కూడా దీనికి అర్హులు అనమాట, ఓకేనా. సో ఈ 5 క్వాలిఫికేషన్ వాళ్ళు పాస్ అయినా ఫెయిల్ అయినా మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అయితే అవ్వండి, తర్వాత చూద్దాం, ఓకేనా. జాబ్ అనేది కంపల్సరీగా వస్తుంది. సో ఇదేం పెద్ద ఎంబీఏ ఎంసీఏ క్వాలిఫికేషన్కి జాబ్ కాదు కదా. సో బేసిక్ క్వాలిఫికేషన్ వాళ్ళు కాబట్టి మీరు 10th చేసిన 10th fail అయినా పాస్ అయినా, డిగ్రీ diploma ITI pass అయినా ఫెయిల్ అయినా మీకు జాబ్ అనేది తప్పకుండా ఇస్తారు, ఓకేనా. ఇంకా నెక్స్ట్ సేమ్ మీకు అంతే, ఇంటర్వ్యూకి వచ్చేటప్పుడు TC, mark list, Aadhaar card, Covid certificate, 2 photos, అలాగే శాలరీ స్లిప్పు, అలాగే బ్యాంక్ అకౌంట్ జిరాక్సు, తీసుకురావాల్సి ఉంటుందన్నమాట. సరేనా? సేమ్ దాన్నే ఫాలో అయిపోండి. ఇంకా నెక్స్ట్ ఏజ్ చూద్దాం. ఈ కంపెనీలో ఏజ్ చూద్దాం. సో ఈ కాంట్రాక్ట్ వాళ్ళు తీసుకునే ఏజ్ వచ్చి 18 ఇయర్స్ నుంచి 30 ఇయర్స్ వరకు చెప్తున్నారు. సరేనా? లాస్ట్ చెప్పింది ఏంటంటే 28 ఇయర్స్ అనమాట. కానీ ఇక్కడ 30 ఇయర్స్ వరకు మనకు జాబ్ అనేది ఇస్తున్నారు. ఇది ఒక ప్లస్ పాయింట్ అనమాట, పెద్ద ప్లస్ పాయింట్. అలాగే ఇంకా బస్సు రూట్ చూస్తే మీకు సూర్యాపేట, తడ, సత్యవేడు, శ్రీకాళహస్తి, వరదపాలెం మరియు గుమ్మిడిపూండి ప్రాంతాలకు బస్సు సౌకర్యం అయితే అందుబాటులో ఉంది. లాస్ట్ నేను ఈ పికింగ్ కూడా నేను మీకు వేస్తాను, ఒకసారి చెక్ చేసుకోవచ్చు. సరేనా? ఇంకా నెక్స్ట్ చూస్తే దీంట్లో యాజ్ టీజ్గా మీకు పిఎఫ్, ఈఎస్ఐ సరేనా అవి ఉంటుందన్నమాట. సో వీళ్ళు చెప్పేది ఏంటంటే ఈఎస్ఐ, పిఎఫ్ పోను చేతికి వచ్చే డబ్బులు వచ్చి 14,000 రూపాయలు అనమాట. సరేనా? ఇంతకుముందు కూడా సేమ్ ఇంతే అనుకుంటాను. ఆఫ్టర్ కటింగ్ అనమాట ఇది, బిఫోర్ కటింగ్ కాదు. సో ఆఫ్టర్ కటింగ్స్ మీకు పిఎఫ్, ఈఎస్ఐ అవన్నీ పోంగా మీకు వచ్చేది 14K అనమాట. మీకు అన్ని పోంగా మీకు 14K అంటే మీకు ప్లస్ పాయింట్ అనమాట. సరేనా? 14K అనిపిస్తుందా? సరేనా? 14K అంటే కొంచెం బెటర్ అనమాట, చేసుకోవచ్చు. మీకు ఫ్రీ ఫుడ్ ఇచ్చి, ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇచ్చి మీకు 14K salary ఇస్తున్నారంటే చాలా చాలా గ్రేట్ అనమాట. సరేనా? ఇంకా నెక్స్ట్ ఫుడ్ గురించి చూస్తే ఫుడ్ మీకు కామనే. సరేనా? ఎప్పుడైతే మీరు పని చేస్తుంటారో ఆ టైంలో పని వేళల్లో మీకు ఫుడ్ అనేది కామన్గా ఉంటుంది. సరేనా? దీనికి సంబంధించింది షిఫ్ట్ ఎట్లా అంటే మీకు ABC and general shift మీకు ఉంటాయన్నమాట. సరేనా? షిఫ్ట్కి వచ్చే షిఫ్ట్కి రావచ్చు, జనరల్కి వేసే వాళ్ళని జనరల్కి వస్తే వస్తారనమాట. సరే ఓకేనా? సో శాలరీ ఓవరాల్గా ఒకటే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇంటర్వ్యూకి ఎప్పుడు అంటే ఉదయం 9 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు అయితే వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. సో ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు ఖచ్చితంగా కింద వేసే ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి వీళ్ళు అంటే టైం చెప్పారు కానీ ప్లేస్ చెప్పలేదు అనమాట. అంటే త్వరలో వీళ్ళ ఆఫీస్ ఉంది, అక్కడ చేస్తారా లేకుంటే కంపెనీ దగ్గర చేస్తారా అనేది మీరు తెలుసుకొని పోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఇంకా Om staffing HR team Sri City, దీనికి మీరు కావాల్సిన ఫోన్ నెంబర్లు ఏంటంటే చాలా ఉన్న ఫోన్ నెంబర్ 6301390197, అలాగే 9177420462, 9502300599, ఇంకా చాలా నెంబర్లు ఉన్నాయి, ఇక్కడ వేస్తాను. దాంట్లో ఏ నెంబర్ కావాలో నెంబర్కి ఫోన్ చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పేరు, మీ ఊరు, మీ క్వాలిఫికేషన్ చెప్పారంటే సో మీకు ఎలిజిబిలిటీ కాదనేది వాళ్ళు చెప్పేస్తారు. దాన్ని బట్టి మీరు ఇంటర్వ్యూకి వెళ్ళిపోవచ్చు, జాబ్ అనేది మీరు కొట్టేయచ్చు అనమాట. సరేనా? ఇంతే ఇవాళ వీడియోలో మీకు ఒక 3-4 కాంట్రాక్ట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మీకు పాస్ చేస్తాను. ఓకేనా? 10th, inter, degree, IT వాళ్ళు, డిప్లొమా వాళ్ళు ఇంకా ఎవరైనా కానీ జాబ్లో చేరకుంటే కానీ ఉంటే దయచేసి వీటికి మీరు అటెండ్ అవ్వండి. ఓకేనా? అటెండ్ అయ్యి మీరు జాబ్ అనేది తెచ్చుకోవచ్చు. సో రీసెంట్గా నాకు ఒక ఇద్దరు ముగ్గురు మెసేజ్ పెట్టినారు. సరేనా? పెకట్రాన్ సంబంధించింది, అలాగే ఫాస్కాన్ సంబంధించింది, ఇంకొక ఏదో కంపెనీ సంథింగ్ అనమాట, నాకు గుర్తులేదు. సో ఈ 3 కంపెనీ వాళ్ళు వీడియో చూసిన తర్వాత మేము జాబ్లో జాయిన్ అయ్యామన్నా చాలా thanks అని చెప్పేసి కామెంట్ పెట్టున్నారు. సరేనా? రేపు Q&A section 7 వస్తుందన్నమాట, దాంట్లో మీరు చూడొచ్చు. సరేనా? ఎవరన్నా మన వీడియో చూసి చేస్తే మీరు కొంచెం ఆ వీడియోకి వెళ్ళి ఎక్కడైతే మీరు చేశారో ఆ వీడియోకి వెళ్ళి మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సరేనా? నాకు హ్యాపీగా ఫీల్ అవుతాను, చూసే వాళ్ళకి కూడా ఒక నమ్మకం వస్తుందన్నమాట. ఓకేనా? ఇంకెంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. రేపటి మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఓకేనా? అంతవరకు సెలవు. Have a nice day.